నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పెద్ద సైజు పొట్టేలు అనేది ధరలు ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి రేట్ అనేది ఇప్పుడు వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతులు ఇంతకుముందు ఎండాకాలం సీజన్లో తీసుకొని పోయి అమ్ముకోవడం సాదుకోవడానికని తీసుకెళ్ళి ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యేసరికి ఎక్కువ రోగాలు వస్తుంటాయి కాబట్టి దాన్ని అయితే అమ్మేస్తుంటారు. అందుకని రేట్లు మరి ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడుగుదాం రేట్లు. ఇవి ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయి మార్కెట్లో. ఈ వ్యాపారస్తులే, చాలా వరకు వ్యాపారస్తుల దగ్గరనే పెద్ద సైజు ఉంటాయి పొట్టేళ్ళు అనేటివి. మొన్నటిదాకా అంటే బక్రీద్ పండుగ ఉండిండే కాబట్టి మార్కెట్లో అసలు నడవడానికి కూడా ఖాళీ లేకుండే ప్లేస్. ఏం చెప్తున్నా? రెండు కలిసా? ఎన్ని నెలల పిల్లలు? సంవత్సరం పిల్లలు. సంవత్సరం పిల్లలు రెండు పొట్టేళ్ళు కలిసి 30,000 చెప్తున్నంట రేటు. 30,000 అంటుండ్రు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, సరే అయితే అడుగు. అన్నా ఏం చెప్తున్నావు అన్నా రేటు? అవునా, ఏం చెప్తున్నావు?
14.5 లక్షలు చెప్పిన.
ఒకటే
ఒకటి 14.
వచ్చేసి ఒకటి 14.5 చెప్తున్నాడు. 14.5 అంటే జోడి కలిసి 28,000 చెప్తుంది. జోడి 28,000 అంటున్నాడు. 28,000. ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తుండ్రు?
24. 24.
జత ఇవి వచ్చేసి జత 24,000 చెప్తుంది. ఇవి ఎన్ని నెలల పిల్లలు? ఎంత ఉంటుంది వయసు?
ఇవే 3 నెలలు, 3 నెలల 15 రోజులు.
3 నెలల 15 రోజులా? ఇవి 3 నెలల 15 రోజులు అని చెప్తున్నారు. కానీ 3 నెలల 15 రోజులు అయితే అయ్యి ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే 3 నెలల 15 రోజుల పిల్లలు ఇంత గ్రోత్ పెరగడం అంటే చాలా కష్టం. పెద్దగా ఉన్నాయి చూడడానికి అయితే, కానీ వీళ్ళు ఇయర్స్ అనేవి తప్పు చెప్తున్నారు, మంత్స్ అనేది తప్పుగా చెప్తున్నారు. కరెక్ట్ అయితే చెప్పట్లేదు ఎగ్జాక్ట్గా. ఎందుకంటే వాళ్ళు వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళకి ఇంకోటి రైతుల దగ్గర నెక్స్ట్ గొర్రెల దగ్గర పోయి కొనుక్కొచ్చుకుంటారు కాబట్టి వాళ్ళకు ఇయర్స్ అంటే క్లారిటీ తెలియదు.
అన్న ఏం చెప్తున్నావు రేటు?
9 ఉన్నాయి. 9.
ఏం చెప్తున్నావు రేటు?
33,000 జత.
ఇవి వచ్చేసి జత 33,000 చెప్తుండ్రు. జత 33,000. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. జత 33,000 అంటుండ్రు రేటు. 33,000 అంటే అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
చెప్పనా?
జతనా? ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
అన్న నేను ఇక్కడ బొమ్మ కాడ ఉన్నానే.
అన్నా
పిల్లలు
ఇవి జత 20,000 చెప్తున్నంట. అంటే ఒకటి 10,000 దాకా చెప్తుండ్రు ఇవి మార్కెట్లో అయితే.
ఎక్కడ బాగులే అమౌంట్ అయితే నువ్వు
మార్కెట్ అయితే కొద్దిగా డల్గానే ఉంది మార్కెట్, పెబ్బేరు మార్కెట్ అయితే ఈ వారం అయితే పెద్దగా అయితే లేవు మార్కెట్లో. ఎందుకంటే ఏమన్నా పండగ సీజన్ ఉన్నప్పుడు మాత్రం పొట్టేలు అంటే విపరీతంగా వస్తాయి మార్కెట్కి. చాలా అంటే చాలా ఎక్కువ రద్దీగా అవుతూ ఉంటుంది మార్కెట్. ఇప్పుడు పండుగలు ఫెస్టివల్స్ అనేటివి ఏం లేవు కాబట్టి కొద్దిగా తక్కువనే వస్తే ఎంతసేపు ఉన్నా వ్యాపారస్తులే తీసుకొస్తుంటారు. ఏం చెప్తున్నావు పెద్దన్న రేటు? ధర ఏం చెప్తున్నావు?
ధరనా? ఒకటొకటి 14,000 చెప్తున్నావు.
ఒకటొకటి 14,000 అంటే జత 28,000 చెప్తున్నావా? ఎన్ని నెలల పిల్లలు?
మొత్తం అయితే
ఎన్ని నెలల పిల్లలు?
ఇక ఒక 6-7 నెలలు అయింది. 6-7 నెలలు అయింది.
6 నెలల పిల్లలా? ఇవి 6 నెలల పిల్లలంట.
ఒకటి ఒకటి సార్.
అండ్ ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇలాంటివి కూడా ఉంటాయి. ఇవి బ్రీడింగ్ పొట్టేళ్ళు. అంటే బ్రీడింగ్ అంటే ఓన్లీ
ఓ ఆ తప్పడం.
ఏమంటారు, గొర్రెల మీద కానీ ఉంచుకుంటారు కదా గొర్రెల్లో, వాటి కోసం వాడేటివి ఇవి. ఇవైతే అమ్ముడు పోయినట్టున్నాయి. అమ్ముడు పోయినందుకు వీటిని అయితే ఇలా కట్టేసుకున్నారు. పెబ్బేరు మార్కెట్. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఇక్కడ మీకు అన్ని రకాల పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు, పాలు తాగే పిల్లల నుంచి కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళ వరకు అయితే దొరుకుతాయి.
అన్న, ఏం చెప్తున్నారు రేటు?
ఎన్ని కావాలా?
రేటు కనుక్కోనికే.
ఇవే జోడి 30 చెప్పు.
జోడి 30,000.
జోడి 30,000.
ఇవి వచ్చేసి జోడి 30,000 చెప్తున్నంట వీళ్ళు. ఎన్ని నెలల పిల్లలు?
ఇవి 8 నెలల పిల్లలు.
8 నెలలు. ఎవరి నుంచి వచ్చింది?
ఇవి గద్వాలు.
గద్వాల నుంచి వచ్చిందా? 8 నెలల పిల్లలు అంటే ఇవి. జోడి 30,000 చెప్తున్నారు వీళ్ళు.
అవి 8.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది పెబ్బేరు మార్కెట్ నుంచి. అంటే ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే మార్నింగ్ టైం వస్తే మీకు అన్ని అవైలబుల్గా అయితే మార్కెట్ అయితే దొరుకుతుంది.
ఇంకా 500 మీద పట్టుకోదు అక్కడ నా దూర దూలకాడికి పోయినా
దాన్ని.
మనం మొన్న దాని లేకనే.